నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈసారి ఆసక్తికర పోటీ నెలకొంది. తూర్పుగోదావరి జిల్లాలోని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం రంపచోడవరం. దళిత యువకుడు సుబ్రహ్మణ్యం హత్య వ్యవహారంతో రంపచోడవరం వార్తల్లోకి వచ్చింది. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు దళిత డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసిన ఘటన అప్పట్లో సంచలనమైంది. ఇదే కేసులో అనంతబాబు జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. అయినా అక్కడ అనంతబాబు ఆడిందే ఆట పాడిందే పాటగా తయారైంది. ఏజెన్సీ ప్రాంతంలో పెత్తనం చలాయిస్తున్న అనంతబాబును ఎదుర్కోవడానికి TDP సాధారణ గృహిణిని పోటీలోకి దింపింది. అంగన్వాడీ టీచర్ అయిన మిరియాల శిరీషకు TDP అధినేత టికెట్ ఇచ్చారు. గత కొన్నేళ్లుగా నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక నుంచి గెలుపు వరకు అనంతబాబు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బలమైన కాపు సామాజిక వర్గం నాయకులకు సమీప బంధువైన అనంతబాబు రంపచోడవరం రాజకీయాలను శాసిస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని అరాచకాలు సృష్టిస్తున్నాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో బెయిల్పై బయటకు వచ్చిన అతను ఇప్పటికీ పార్టీలోనే కొనసాగుతున్నాడు. గత మూడు ఎన్నికల్లో రంపచోడవరంలో TDP వరుసగా ఓడిపోతూ వచ్చింది. దీంతో ఈసారి ఎలాగైనా గెలవాలని TDP ఈ స్థానాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటివరకు ఈ నియోజకవర్గంలో పదమూడు సార్లు ఎన్నికలు జరగగా ఐదు సార్లు Congress, ఆరు సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. గడిచిన రెండు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు ఇక్కడ విజయాన్ని దక్కించుకున్నారు. మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే ధనలక్ష్మికే జగన్ టికెట్ ఇచ్చారు. వైసీపీ హవాకు చెక్ పెట్టేందుకు శిరీషాదేవిని TDP బరిలో దింపింది. అంగన్వాడీ కార్యకర్తగా కొన్నేళ్లుగా పిల్లలకు పాఠాలు చెప్పిన శిరీష గత ఏడాది డిసెంబర్లో రాజకీయ కారణాలతో ఉద్యోగానికి రాజీనామా చేశారు. రాజవొమ్మంగి మండలం అనంతగిరిలో ఎనిమిదేళ్లుగా శిరీషాదేవి అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తుంది. ఆమె భర్త విజయభాస్కర్ నియోజకవర్గంలో తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నారు. దీంతో ఆమె రాజకీయ వేధింపులు ఎదుర్కోవాల్సి వచ్చింది. భర్త రాజకీయాల్లో ఉండడంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్కు గురైంది. వైసీపీ బ్యాచ్ శిరీష ఫోటోను మార్ఫింగ్ చేసి తీవ్ర దుష్ప్రచారం చేసింది. శిరీషాదేవిని విధుల నుంచి తొలగించడానికి స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులపై ప్రత్యర్థులు తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేశారు. దీంతో గత ఏడాది ఉద్యోగానికి రాజీనామా చేశారు. విమర్శలకు బెదిరిపోయి ఆమె ఇంట్లో కూర్చోలేదు. భర్తతో కలిసి ప్రభుత్వం పైన పోరాటం చేశారు. స్థానికురాలు కావడం, అనంతబాబు వర్గానికి ఎదురొడ్డి నిలవడం ద్వారా TDP అధిష్టానం దృష్టిలో పడింది శిరీషాదేవి.
రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం కావడంతో శిరీష్కు బాగా కలిసి వచ్చింది. ఇతర నాయకులతో పోల్చుకుంటే ఇంటర్నల్ సర్వేలో కూడా ఆమెకు మంచి స్పందన వచ్చిందని TDP వర్గాలు చెప్తున్నాయి. శిరీషాదేవికి స్థానిక నాయకులు ఆర్థికంగా తోడ్పాటును అందించడంతో పాటు అన్ని విధాలా అండగా నిలుస్తున్నారు. గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరుడైన అనంతబాబు అరాచకాలకు అడ్డుకట్ట వేసి స్థానికుల స్వేచ్ఛ కోసం పోరాడతానని శిరీషాదేవి అంటున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ అవినీతి అక్రమాలు ప్రజల్లో ఎండగడుతున్నారు. మొత్తంగా గిరిజన ఆదివాసీ ఓటర్లు ఎక్కువ కలిగిన ఎస్టీ నియోజకవర్గంలో స్థానికురాలైన శిరీషాదేవి గెలుపు నల్లేరుపై నడకేనని స్థానికులు చెప్తున్నారు. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీల పొత్తు TDP కి కలిసొచ్చే అంశాలుగా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.